జోహార్ అంబేద్కర్.
అన్నా జేమ్స్ అన్నా, కొంచెం వెనకాలకి కొంచెం సర్దుకుంటే అందరు వస్తారు, లేకపోతే వెనకాల మాయమవుతారు ఇప్పుడు. ప్రభాకర్ అన్న ముందర కొంచెం.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.
అన్నా వేసిన వాళ్ళు కొంచెం పక్క జరగండి, వేరే వాళ్ళు వేస్తారు. వేసిన వాళ్ళు పక్క జరగండి, మళ్ళీ వాయిస్ ఇస్తారు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా పెద్దలు గౌరవనీయులు సోమిశెట్టి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎస్సీసీఎల్ అధ్యక్షులు మిత్రులు జేమ్స్ గారు, అదేవిధంగా మిత్రులు వాహిద్ గారు, తెలుగుదేశం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వర్ధంతిని ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఈ యొక్క భారతదేశానికి దిక్చూసి, ప్రజాస్వామ్యానికి దిక్చూసి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని స్మరించుకోవడం మేమెంతో గర్వంగా భావిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ఒక నిర్దేశాన్ని ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఏదైతే తెలుగుదేశం పార్టీ పెట్టారో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మా తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి మా ప్రీతమ నేత ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా యువనేత అయినటువంటి లోకేష్ గారి నాయకత్వంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ఈరోజు భారతదేశంలో కానీ ప్రధానంగా రాష్ట్రంలో ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈరోజు పరిపాలన చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మేము ఒకటే ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ప్రజలిందన్నా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు రాష్ట్రము సుభిక్షంగా ఉందన్నా అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్, నారా చంద్రబాబు గారి నాయకత్వం లేని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలకు అనుగుణంగానే ఎన్టీ రామారావు గారు ఆ రోజు పేద బడు బలహీన వర్గాలకు మరి సముచితమైనటువంటి స్థానం ఇచ్చినటువంటి వ్యక్తి ఆయన. ఆయన అడుగుజాల్లో నడుస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొట్టమొదటిసారిగా బడు బలహీన వర్గాలకు రిజర్వేషన్లు, బీసీలకు రిజర్వేషన్లు, అదేవిధంగా మహిళలకు రిజర్వేషన్లు, మహిళలకు ఆస్తిలో హక్కు కల్పించినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వంలో మరి ఎన్టీ రామారావు గారు మరి దీన్ని నడిపించిందని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటి ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు, బడు బలహీన వర్గాలకు కూడా మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క రాష్ట్రంలో ప్రధానంగా బడుగు బలహీన వర్గాలకు అభివృద్ధికి, వారి యొక్క సంక్షేమానికి ఎవరైనా పాటుపడుతున్నారంటే ఒక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వమే అని కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి మేము ఒకటి తెలియజేస్తా ఉన్నాం, గతంలో ఈ యొక్క రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించారు. రాజ్యాంగ వ్యతిరేకంగా మరి రాజారెడ్డి రాజ్యాంగం నడిపించినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ఈ రోజు ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తరిమి కొట్టారో మనం చూశాం. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఈ యొక్క రాష్ట్రంలో సుభిక్షంగా ఉండాలన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగము ముందుకు నడవాలన్నా అది ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది, అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుందని కూడా మీ ద్వారా తెలియజేస్తుంటూ మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళి తెలుగుదేశం పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ జిల్లా తరఫున కూడా తెలియజేస్తున్నాను కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ గారి చిత్రపటానికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు మైనార్టీ నాయకులు అన్నగారు వాహిద్ గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ఆకెపు ప్రభాకర్ అన్న గారు, మా మిత్రులు ట్రైబల్ స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షులు చంద్రప్ప గారు, బీసీసీఎల్ అధ్యక్షులు సత్రం రామకృష్ణ గారు, అదేవిధంగా క్రిస్టియన్ సెల్ రాష్ట్ర కార్యదర్శి ఆదాం గారు, ఐటీడీపీ అధ్యక్షులు మందాకిల్ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు నారాజన్న గారు, చాలామంది కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు వారందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మనిషి అన్న తర్వాత పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు, ఇది సృష్టి ధర్మం. కానీ మనిషి చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి వ్యక్తులు చాలా కొద్ది మందే ఉంటారు. అలాంటి మహానుభావులలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకరు. తనకు లభించినటువంటి రాజ్యాంగం రచించేటువంటి ఒక మహత్తరమైనటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ఒక్క దళితులు మాత్రమే కాదు, బడుగు బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, అదేవిధంగా మైనారిటీ వర్గాలు, ఇలా ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగం ద్వారా హక్కులు సంక్రమించాలి.
వాళ్ళ సంక్షేమం కోసం భారత రాజ్యాంగం తోడ్పడాలి. కేవలం పాలకులకు మాత్రమే చట్టాలు, రాజ్యాంగం యొక్క హక్కులు వర్తించకూడదు. ముఖ్యంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే పాలకులు, ప్రజలే నిర్ణేతలు కాబట్టి వాళ్ళకు భారత రాజ్యాంగం ద్వారా హక్కులు, స్వేచ్ఛ ప్రసాదించాల్సినటువంటి అవసరం ఉంది, వాళ్ళకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన వర్గాల కోసం, మైనారిటీ వర్గాల కోసం ఆయన రచించినటువంటి రాజ్యాంగంలో అనేక హక్కులను పొందుపరిచి మానవతా విలువల కట్టుబడి అందరికీ ఆయన ఆదర్శంగా నిలిచినటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరము, గ్రహించాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. 1983లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆశయంగా తీసుకుని ఆయన ఆశయాలకు అనుగుణంగా ఎన్టీ రామారావు గారు సామాజిక న్యాయం అనేటువంటి ఒక సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులను చట్టసభల్లో ప్రజాప్రతినిధులుగా తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన అడుగుజాడల్లో పయనిస్తున్నటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం బాటలో పయనిస్తూ దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జిఎంసి బాలయోగి గారిని పార్లమెంటు స్పీకర్ని చేసి దళిత సమాజాన్ని గౌరవించడం జరిగింది. అదేవిధంగా దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రతిభా భారతి గారిని శాసనసభ స్పీకర్ని చేసి దళిత జాతిని గౌరవించడం జరిగింది ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇప్పటికిప్పుడు ఈరోజు ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వంగలపూడి అనిత గారిని అత్యున్నతమైనటువంటి, అతి కీలకమైనటువంటి హోంశాఖ మంత్రిగా నియమించి ఈరోజు దళిత జాతిని గౌరవించడం జరిగింది అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో N95 mask అడిగినందుకు దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వైద్యుడు డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హత్య చేసిందో మీరల్లా కల్లారా చూడడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి డాక్టర్ అచ్చెన్న గారు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడప జిల్లాలో ఏ విధంగా హత్యకు పాశవికంగా హత్యకు గురి అయ్యారో మీరందరూ చూసే ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మానవతా విలువలతో రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం ఈరోజు పనిచేస్తున్నటువంటి ఏకైక నాయకుడు ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఒక సామాన్యుడు ఎంఎస్ రాజు గారు, అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు చేసి అతన్ని తీసుకెళ్లి మడకశిర నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన ఈరోజు ఎమ్మెల్యేలు చేసినటువంటి ఒక గొప్ప యువనేత నారా లోకేష్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అదే జిల్లాకు సంబంధించినటువంటి డిప్యూటీ సీఎంగా వ్యవహరించినటువంటి ఒక వ్యక్తి, దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని నీకేమైనా మైండ్ దొబ్బిందా, వేదికపై నుంచి పక్కకు దొబ్బేయ్ అని చెప్పేసి కించపరుస్తూ మాట్లాడినటువంటి సందర్భాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి కుర్చీ పైన కూర్చుంటే దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక ప్రజాప్రతినిధి వేదిక పైన ఆయన పక్కన మోకాళ్ళ పైన కూర్చోబెట్టి కించపరిచినటువంటి ఒక దౌర్భాగ్యుడు ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలని, దళితులకు, మైనారిటీలకు, అణగారిన ఎస్సీ ఎస్టీలకు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు ఈ రాష్ట్రంలో న్యాయం జరగాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం అమలు అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తద్వారా అన్ని వర్గాలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా ముందుకెళ్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా నారా లోకేష్ గారిని అందరూ ఆదరించి హక్కున చేర్చుకొని రాబోయేటువంటి ఎన్నికల్లో పార్టీకి అండగా నిలబడడం ద్వారా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్న వాళ్ళం అవుతామని చెప్పేసి, భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం అందరం కూడా.